తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరున రాష్ట్ర మంత్రి మండలి ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపినట్లు ప్రకటించింది. కులగణన డేటా రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కులగణనలో బీసీలు రాష్ట్ర జనాభాలో గణనీయమైన శాతం, సుమారు యాభై శాతంకి పైగా ఉన్నట్లు తేలింది. ఈ డేటా ఆధారంగా రిజర్వేషన్లు పెంచడానికి రాజకీయంగా బలమైన వాదన ఉంది. రాజకీయ సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీని నెరవేర్చడానికి శాసనసభలో బిల్లు తేవాలని ప్రతిపాదించింది. ఇది రెండు వేల ఇరవై ఐదు శాసనసభ సమావేశంలో జరిగే అవకాశం ఉందని సూచనలు ఉన్నాయి. ఇక చట్టపరమైన పరిమితి యాభై శాతం రూల్. భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసు పంతొమ్మిది వందల తొంభై రెండు తీర్పులో రిజర్వేషన్ల మొత్తం శాతం యాభై మించకూడదని నిర్ణయించింది. ప్రస్తుతం తెలంగాణలో ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, ఈడబ్ల్యూఎస్కు పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. ఇవి కలిపి ముప్పై శాతం. బీసీలకు ప్రస్తుతం ఇరవై ఐదు శాతం ఉంది. దీన్ని నలభై రెండు శాతంకి పెంచితే మొత్తం యాభై రెండు శాతం అవుతుంది. ఇది యాభై పరిమితిని మించుతుంది. దీనికి చట్టపరమైన సవాళ్లు ఎదురుకావచ్చు. తమిళనాడు మాదిరి మినహాయింపు. తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలులో ఉన్నాయి. ఇది తొమ్మిదవ షెడ్యూల్ కింద రాజ్యాంగ రక్షణ పొందింది. తెలంగాణ కూడా ఇలాంటి మినహాయింపు కోసం కేంద్రాన్ని ఒప్పించాల్సి ఉంటుంది. ఇది సులభం కాదు. ఇక డేటా విధానం. బీఆర్ఎస్ వంటి ప్రతిపక్ష పార్టీలు రెండు వేల ఇరవై నాలుగు కుల గణనలో తప్పులు ఉన్నాయని, అది అసమగ్రంగా జరిగిందని విమర్శించాయి. ఈ డేటా ఆధారంగా రిజర్వేషన్లు పెంచితే న్యాయస్థానాల్లో సవాళ్లు ఎదురవుతాయి. ఆచరణాత్మక సమస్యలు. ఉద్యోగాల సంఖ్య పరిమితంగా ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం వల్ల ఓపెన్ కేటగిరీ ఓసీ అభ్యర్థులకు అవకాశాలు తగ్గుతాయి. దీనివల్ల సామాజిక ఉద్రిక్తతలు తలెత్తవచ్చు. ఇక కేంద్రం అనుమతి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు రాష్ట్రం నిర్ణయం తీసుకోవచ్చు. కానీ కేంద్ర సంస్థలో రిజర్వేషన్ పెంచాలంటే కేంద్ర ప్రభుత్వ ఆమోదం అవసరం. ఇది రాజకీయంగా సంక్లిష్టం కావచ్చు. ఇక వాస్తవిక విశ్లేషణకు వస్తే, సాధ్యమేనా అనే వాదనకు వస్తే, అవును, రాజకీయంగా సాధ్యం. ఎందుకంటే కాంగ్రెస్కు శాసనసభలో మెజారిటీ ఉంది మరియు కులగణన డేటా ఈ నిర్ణయానికి ఆధారంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో బిల్లు ఆమోదించబడితే రాష్ట్ర ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్ అమలు కావచ్చు. అడ్డంకులు దాటగలరా అనే విషయానికి వస్తే, యాభై శాతం పరిమితిని మించడం వల్ల చట్టపరమైన సవాళ్లు తప్పవు. కానీ తమిళనాడు మాదిరి మినహాయింపు పొందాలంటే కేంద్రంతో దీర్ఘకాల చర్చలు, రాజకీయ ఒప్పందాలు అవసరం. మరి సమయం ఎంత పడుతుంది? ఈ ప్రక్రియకు కనీసం ఒకటి నుండి రెండు సంవత్సరాలు పట్టవచ్చు. ఒకవేళ న్యాయస్థానంలో సవాళ్లు వస్తే మరింత ఆలస్యం కూడా అవుతుంది.